నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ నుంచి ఇండియాకు సామాన్లు పంపించాలనుకునే వారికి గుడ్ News. యూసఫ్ కార్గోలో ప్రస్తుతం స్పెషల్ ఆఫర్లు నడుస్తూ ఉన్నాయి. అలాగే యూసఫ్ కార్గోలో ఎటువంటి ఇన్సూరెన్స్ ఛార్జీలు కానీ, పోర్ట్ ట్యాక్స్ కానీ, డాక్యుమెంటేషన్ ఛార్జీలు కానీ ఏవీ లేవన్నమాట. మీరు పంపించే వస్తువులను జాగ్రత్తగా ప్యాకింగ్ చేసి భద్రంగా మీ ఇంటికి చేరుస్తారు. మాలియా మరియు కైతాన్ ప్రాంతాలలో యూసఫ్ కార్గో ఉంది. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ విమానాశ్రయంలో విమానాలు నిలిపివేశారని చెప్పేసి ప్రస్తుతం ఒక News అయితే వస్తూ ఉంది. అలాగే ఈ యొక్క న్యూస్కు సంబంధించి Kuwait director general of civil aviation ప్రతినిధి అబ్దుల్లా ఆల్ రాజీ గారు స్థానిక మీడియాతో మాట్లాడుతూ, ప్రస్తుతం కువైట్ విమానాశ్రయంలో మనం చూసుకుంటే ఈరోజు తెల్లవారుజామున పరిస్థితుల గురించి ఆయన వివరించడం జరిగింది. పొగమంచు వలన మనం చూసుకుంటే కువైట్కు వచ్చే అనేక విమానాలు ఇతర దేశాలు, కువైట్కు పొరుగు దేశాలైన ఇతర దేశాలకు మళ్లించామని చెప్పేసి విమానయాన సంస్థలు మరియు సంబంధిత అధికారుల సమన్వయంతో అవసరమైన అన్ని కార్యాచరణ విధానాలు అమలు చేయబడ్డాయని చెప్పేసి వాయు భద్రత యొక్క అత్యున్నత ప్రమాణాలు నిర్ధారించామని చెప్పేసి ఆయన వెల్లడించారు. Director general of civil aviation యొక్క ప్రధాన ప్రాధాన్యతలో ఒకటి విమాన ప్రయాణికుల భద్రతని చెప్పేసి సజావుగా విమాన రాకపోకలు మరియు సురక్షితమైన కార్యకలాపాలు నిర్వహించడానికి director general of civil aviation వాతావరణ పరిస్థితులను నిరంతరం పర్యవేక్షిస్తుందని ఆయన తెలిపారు. తాత్కాలిక విమాన మళ్లింపుల సమయంలో విమానాశ్రయ సిబ్బంది మరియు విమానయాన సంస్థలు మరియు ప్రయాణికుల సహకారాన్ని ఆల్ రాజీ గారు అయితే ప్రశంసించడం జరిగింది. ప్రస్తుతం కువైట్లో ఈరోజు తెల్లవారుజామున పొగమంచు కారణంగా దృశ్యమానత 100 మీటర్ల కంటే తక్కువకు పడిపోయింది. అంటే 100 మీటర్ల దూరంలో ఉన్న బిల్డింగు కానీ లేకపోతే వాహనం కానీ ఏది ఈ పొగమంచు కారణంగా అయితే కనపరాలేదన్నమాట. దీంతో కువైట్కు వచ్చే విమానాలను ఇతర దేశాలకు ఖతారు కానీ, బహ్రెయిన్ కానీ, సౌదీ కానీ దారి మళ్లించామని చెప్పేసి, అలాగే ప్రస్తుతం కువైట్లో వాతావరణం స్థిరంగా ఉంది, విమానాలు షెడ్యూల్ ప్రకారం నడుస్తూ ఉన్నాయని చెప్పేసి, అలాగే ఒక పొగమంచు కారణంగా విమానాలు ఆలస్యమైనప్పుడు విమాన ప్రయాణికులు ఓపికగా ఉన్నారని చెప్పేసి, విమాన ప్రయాణికుల భద్రత, వాళ్ళ యొక్క ప్రాణాలను రక్షించడాన్ని దృష్టిలో ఉంచుకొని మాత్రమే మేము విమానాలను ఆలస్యంగా నడిపించాము, విమాన ప్రయాణాన్ని షెడ్యూల్ చేశామని చెప్పి ఆయన వెల్లడించడం జరిగింది. కువైట్లో తెల్లవారుజామున మనం చూసుకుంటే విపరీతమైన మంచు ఉందన్నమాట. అంటే రోడ్లపైన కూడా మీరు చూసుకుంటే కానీ చాలా వరకు వాహనాలు అయితే కనపరాకపోవడంతో చాలా మంది వాహనదారులు కూడా చాలా మెల్లగా తమ యొక్క గమ్యస్థానాలకు చేరుకున్నారు. ప్రస్తుతం వాతావరణ పరిస్థితి మెరుగుపడింది. మేము ఎప్పటికప్పుడు వాతావరణ పరిస్థితులను తనిఖీ చేస్తూ ఉన్నాము, పర్యవేక్షిస్తూ ఉన్నాము. ప్రస్తుతానికి విమానాలు షెడ్యూల్ ప్రకారం నడుస్తూ ఉన్నాయని చెప్పి ఆల్ రాజీ గారు తెలపడం జరిగింది. కేవలం తెల్లవారుజామున కేవలం కొన్ని గంటలు మాత్రమే విమాన రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. ప్రస్తుతం విమాన రాకపోకలు సజావుగా జరుగుతూ ఉన్నాయని చెప్పి ఆయన వెల్లడించారు. కాబట్టి ఈ రోజు కువైట్ నుంచి ఇండియాకు వచ్చేవారు ఎవరైతే ఉండారో మీరు భయపడవలసిన అవసరం లేదు. మీ ఫ్లైట్, మీ విమానం షెడ్యూల్ చేయబడిన టయానికి అయితే బయలుదేరుతుంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.